ఇరవై సంవత్సరాలు కదా.
ఇప్పుడు టేక్ ఎవరు వాడుతున్నారు సార్?
టేక్ వాడుతున్నాం.
ఇదంతా గ్రానైట్ వాడేస్తాం. ఇప్పుడు గుమ్మాలు కూడా గ్రానైట్ పెద్ద పట్టుకుని
ఎలాగంటే కనబడుతుంది మీకు పదమూడు కేజీలు మీదికి నిలిచిపోవడం.
ఎండాకాలం కూడా దాటిచ్చారు.
జై శ్రీరామ్.
ఎండాకాలం పండుగ.
ఎక్కడున్నారు ఆనంద్ ఇప్పుడు? మాట్లాడండి. జీవీఎంసీ ఆఫీసర్ మాట్లాడాలా? నమస్కారం, ఎలా ఉన్నారండి? మీరు జీవీఎంసీ వెళ్ళిపోయి ఇక్కడ పేపర్లు ఇవ్వడం మర్చిపోయారంట. అసలు ఇది ఎవరికి ఇచ్చారు? ఇప్పుడు ఒక ఐటెం పంపించేటప్పుడు మనం చేతులు ఇచ్చేస్తామా? ఏం రాసుకోమా? దాన్ని అక్నాలజ్మెంట్ రాసుకోవడం కానీ, ఒక ఐటెం పంపించడానికి కానీ, ఇక్కడ కానీ ఎంట్రీ ఉండదా? మరి ఎంట్రీ ఎక్కడ రాశారు? మీరు చేయకుండా పంపించారా? మీకు డాక్యుమెంట్ లేదా?
అప్పుడప్పుడు కొద్దిగా మనకి మారుతుంది చూసారండి, ఫుల్ రెడ్ వచ్చేస్తే ఇప్పుడు ఇప్పుడు ఇలా ఉందంటే దీనికి వాటరే మనకు.
తగ్గించారు నిన్నటి మీద ఈరోజు తగ్గించారు కదా.
మాట్లాడుకోవట్లేదా?
మొన్నటి రెండున్నర గేర్లు పారి.
నమస్కారం. పార్వతీపురం మున్సిపాలిటీ అందరికీ తెలిసిందే, చాలా ఇబ్బందికరమైన విషయం మంచినీటి సమస్య. దీని పరిష్కారానికై నిరంతరం ఇప్పటికీ నాలుగైదు సార్లు అమరావతి వెళ్ళడం జరిగింది. ఆల్మోస్ట్ నలభై ఐదు సంవత్సరాల ముందు ఈ ప్రాజెక్ట్ స్థాపించడం జరిగింది. అప్పుడున్న పాపులేషన్కి అప్పుడుకున్న అవసరాలకి ఇది అనువైనదే. అయితే జనాభా పెరగడం, టౌన్ కూడా విస్తరించడం, అర్బన్ ర్యాపిడ్ డెవలప్మెంట్ అవ్వడం, వీటికి సంబంధించి నీరు సరిపోకపోవడం ఒకటైతే, రెండోది ఈ ప్రాజెక్ట్ ఓల్డ్ అయిపోవడం, వెల్స్ అన్నీ పాడైపోవడం, ఇది మెదానంగా అంటే దీన్ని కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. ప్రతి నెల ప్రతి సంవత్సరం దీన్ని చేయాల్సిన మెయింటైన్ చేస్తుంటే సరిపోయేది. గత ఐదు సంవత్సరాల్లో పాపానికి కూడా దీన్ని ఎవరు చూడడానికి రాలా, పొరపాటును కూడా చూసి ఏం జరుగుతుందో చూడడానికి కూడా రాలా. ఇది నేను ఇది మూడోసారి రావడం. ఈ వ్యవస్థను ఎలాగైనా మార్చాలని పట్టుపట్టి చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఎనభై కోట్లు అయితే శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ వ్యవస్థ కావాలా, జంజావతి కావాలనేదే జంజావతి కొత్త లైన్ తీసుకోవడం, ఇదైతే ఆల్రెడీ ఉన్న లైన్నే. ఏదైతే మేజర్ సోర్స్ బాగుంటుంది, ఏ వైపు అయితే గ్రావిటీ బాగుంటుందో పార్వతీపురం మున్సిపాలిటీకి నిరంతరం మంచినీళ్ళు ఇచ్చే విధంగా ఏదైతే బాగుంటుంది అనే ఆలోచనలోనే ఈరోజు ఇక్కడ విజిట్ కూడా చేసాం. రేపు ఎల్లుండి కూడా జంజావతి వైపు కూడా వెళ్తాం. ఆ గ్రావిటీ చూసి రేపు అలాగే ఇంజనీర్స్ డిపార్ట్మెంట్ కూడా వస్తున్నారు మన మంచినీటి సమస్య విషయంకే, వాళ్ళతో పాటు వెళ్ళి జంజావతి కూడా చూడడం, ఏదో ఒక ప్రాజెక్ట్ని ఫైనల్ చేసి త్వరితంగా అతి త్వరితంగా ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి మున్సిపాలిటీకి ఏమైతే ఎలక్షన్ ముందు ప్రామిస్ చేసామో మంచినీటి సమస్యని ఖచ్చితంగా తీరుస్తామని, ప్రతి ఇంటికి కూడా మంచినీరు వచ్చే విధంగా నెరవేరుస్తామని కూటమి ప్రభుత్వం ఏమైతే హామీ ఇచ్చిందో హామీ నెరవేరుస్తామని మరొకసారి తెలియజేస్తున్నాను. ఇప్పుడున్న ఈ వ్యవస్థతో.